నర్సరావుపేట ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు చొరవతో పల్లెబాటలకు మరోసారి మహర్దశ. నర్సరావుపేట ఎంపీ TDP floor leader Lavu Srikrishnadevarayalu చొరవతో మరోసారి పల్నాడు గ్రామాల్లోని డొంకలు, పొలాలు, రోడ్లు అభివృద్ధి బాట పట్టనున్నాయి. తరచూ రైతులు, గ్రామస్తుల నుండి వస్తున్న అభ్యర్థనల మేరకు గత ప్రభుత్వంలో ఎంపీగా ఉన్నప్పుడు మంచి ఆలోచన చేసి తన సొంత నిధులు, కొంత రైతుల సహకారం తీసుకొని మంచి ప్రణాళికతో గ్రామాల్లోని రోడ్లను, డొంకలను అభివృద్ధి చేయించిన విధానాన్ని మరలా పునరావృతం చేయిస్తున్నారు. కేవలం 10 నెలల్లో 86 గ్రామాల్లో 435 కిలోమీటర్ల మేర గతంలో అభివృద్ధి చేసి ఆ గ్రామాల్లో కొత్త కళను తీసుకువచ్చారు. అలాగే మరలా పల్నాడు ప్రజలకు మేలు చేయాలన్న ఆలోచనతో శ్రీకృష్ణదేవరాయలు ఈరోజు అభివృద్ధి పనులను ప్రారంభింపజేశారు. ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు తన సొంత నిధులను వెచ్చించి మిషనరీ క్రేన్లను పంపిస్తే గ్రామంలోని నాయకులు, రైతులు ఆయిల్ కొట్టించుకొని లభ్యతను బట్టి గ్రావెల్, మట్టిని సేకరించి అభివృద్ధి పనులు చేయించుకుంటున్నారు. ఈరోజు కారంపూడి మండలం కాకానివారిపాలెంలో 3 కిలోమీటర్ల మేర రోడ్డు అభివృద్ధికి పనులు ప్రారంభమయ్యాయి. అన్ని గ్రామాల్లో అభివృద్ధి పనులు చేయించుకునేందుకు రైతులు, నాయకులు, గ్రామస్తులు ముందుకు రావాలని పిలుపునిచ్చారు.